మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. ఈ వీడియోలో అద్భుతమైనటువంటి రెమెడీ మీకు చూపించాలి అనేటువంటి విధంగా చేయడం జరుగుతున్నది. ఎవరికైతే బ్లాక్ మ్యాజిక్ చేశారు అనేటువంటి భావన కానీ, చేతబడి మాకు చేశారు అనేటువంటి భావన కానీ, కొంత నెగిటివిటీ అనిపిస్తుంది అనేటువంటి భావన కానీ, ఆఫీస్లో మాకు అసలు నేను ఏది చెప్తే అది రివర్స్ అవుతుంది అనేటువంటి భావనలో కానీ, మనీ రిలేటెడ్ డబ్బు దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోతుంది, అసలు ఇక రేపు అకౌంట్లో డబ్బులు పడతాయి అని అనుకునేటువంటి సందర్భంలో మనకు అమౌంట్ పడకుండా ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది మనల్ని ఆపేయడం, ఇంకా ఉన్న పలంగా అప్పులన్నీ మనకు తీరిపోవాలి, అద్భుతమైనటువంటి ఫలితం రావాలి అని అనుకునేటువంటి సందర్భంలో అయినా కూడా ఈ యొక్క రెమెడీ ఎవరైతే చేస్తారో వారికి అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. మీకు అమ్మవారి యొక్క అనుగ్రహము పొందాలి అనుకున్నా, మాకు బ్యాంకు లోన్స్ తొందరగా రావాలి అనుకున్నా, మాపై ఏడ్చేటువంటి వారు నాశనం కావాలి అనుకున్నా, నాశనము అంటే ఏదో రకంగా కాదు, వారి ఏడుపు నా దాకా రావద్దు. అదేవిధంగా డబ్బు అనేటువంటిది మాకు మమ్మల్ని ఆకర్షించాలి అనేటువంటి సందర్భాలలో ఈ రెమెడీ చేయడం ద్వారా అత్యంత అద్భుతమైనటువంటి ఫలితము మనకు ఉంటుంది. కేవలం దీనికి ఒక ఆరు లవంగాలు, ఐదు మనకు ఈ యొక్క కర్పూర బిళ్ళలు అవసరం పడతాయి. సో ఖచ్చితంగా ఇది శుక్రవారం రోజు లేదా శనివారము, శుక్రవారము ప్రదోష కాలంలో లేదా శనివారం పొద్దున్నే చేయాలి. పొద్దున్నే అంటే ఐదున్నర నుంచి ఆరున్నర లోపు ఇది చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. సో ఇక్కడ ముఖ్యంగా మనము ఒకటి మట్టి పాత్ర తీసుకున్నామండి. అదేవిధంగా ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కర్పూర బిళ్ళలు తీసుకున్నామండి. ఐదు కర్పూర బిళ్ళలు. అదేవిధంగా ఆరు లవంగాలు తీసుకోవాలి, ఆరు లవంగాలు. ఓకే, సో దీనిని మనం ఏం చేద్దాము అనేటువంటిది ఈ యొక్క లైవ్లో నేను మీకు చేసి చూపిస్తాను. ఓకేనా? సో ఇక్కడ మనము ఇగో ఒకటి పువ్వుతో ఉండాలి చక్కగా, లవంగాలు రెండు మూడు నాలుగు ఐదు ఆరు లవంగాలు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కర్పూరము, ఇవన్నీ కూడా ఇందులో వేసేయాలి ఈ యొక్క మట్టి పాత్రలో.
మట్టి పాత్రలో ఒకవేళ బియ్యం పోయకున్నా కూడా పర్వాలేదు, కొత్త మట్టి పాత్ర అయినా కూడా మీరు యూజ్ చేయవచ్చు. సో ఇవన్నీ కూడా ఇలా వేసిన తర్వాత తప్పకుండా మనసులో ఆంజనేయ స్వామి వారిని తలుచుకోవాలి. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్ మనసులో తలుచుకొని, ఓ ఆంజనేయ స్వామి, నీవు ఆ యొక్క లంకను దహనం చేశావు నీ యొక్క తోకతో, మరి అలాంటి నాకుండేటువంటి ఈ యొక్క మనీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఇబ్బందులు కానీ తప్పకుండా తొలగించు తండ్రి అని మనసులో ధ్యానం చేసుకొని ఇది వెలిగించాలి. సో ఇది ఈ విధంగా బర్న్ చేయాలి. ఈ విధంగా ఇది బర్న్ చేసినప్పుడు వచ్చేటువంటి స్మెల్ ఏదైతే ఉందో దీన్ని ఆస్వాదించాలి. తప్పకుండా దీనిని మొత్తము కూడా బర్న్ చేసేసేయండి. కుదిరితే దీన్ని పట్టుకొని మీ ప్రతి రూమ్లో కూడా తిరిగే ప్రయత్నం చేయాలి. దీనిని పట్టుకొని మీ ప్రతి రూమ్లో కూడా తిరిగేటువంటి ప్రయత్నం చేయడం వల్ల ఖచ్చితంగా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. All the best.